Telangana ఇచ్చిన నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి కుమారుడు తెలంగాణ బిల్లు ఆమోదంలో పార్లమెంటులో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించి లోక్సభలో తెలంగాణ బిల్లు ఆమోదించడానికి తన ఓటును, తన శక్తియుక్తులను అన్నింటిని కూడా వినియోగించి రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో సంపూర్ణంగా సహకరించిన కాంగ్రెస్ పార్టీ మాజీ ఏఐసిసి అధ్యక్షుడు, మాజీ పార్లమెంట్ సభ్యుడు రాహుల్ గాంధీ గారి సభను విఫలం చేయడానికి పూర్తిగా అధికార దుర్వినియోగానికి పాల్పడింది. తెలంగాణ రాష్ట్రాన్ని చంద్రశేఖరరావు గారి కుటుంబము తమ సంస్థానంగా, తమ జాగీర్గా భావించి ఇక్కడ ఎవరు పర్యటించాలన్నా, ఎవరు గాలి పీల్చుకోవాలన్నా చంద్రశేఖరరావు గారి కుటుంబం అనుమతి ఉంటేనే జరుగుతుంది, లేకపోతే జరగనీయం అనే విధంగా టీఆర్ఎస్ నాయకులే కాకుండా కొంతమంది ప్రభుత్వ అధికారులు కూడా వ్యవహరించడం అనేది కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పరిగణిస్తుంది. ఏ అధికారులు వాళ్ళు ట్రాన్స్పోర్ట్ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, మున్సిపల్ శాఖకు సంబంధించిన అధికారులు కావచ్చు, ఆర్టీసీ బస్సులను ఇవ్వకుండా, ప్రైవేటు బస్సులను రానియకుండా, ప్రైవేటు వాహనాల యొక్క ఆర్సీ బుక్కులు గుంజుకోవడము, ఖమ్మం వైపు తరలి వస్తున్న ప్రజల యొక్క వాహనాలను ఆపి నిర్బంధించి పోలీస్ స్టేషన్లకు తరలించడం ద్వారా, అదేవిధంగా ఖమ్మం మున్సిపాలిటీలో ముఖ్యంగా ఒక రోజంతా తాగడానికి నీళ్ళు ఇవ్వకుండా ఆపేసి రాహుల్ గాంధీ గారి సభ ప్రారంభమైనప్పుడే తాగడానికి నీళ్లు వదిలి నల్లా నీళ్లు అంటే అక్కడి మహిళలు కానీ అక్కడ కుటుంబ సభ్యులు కానీ ఖమ్మంలో జరుగుతున్న జనగర్జనకు రాకుండా అడ్డుకోవడానికి అన్ని రకాల కుయుక్తులను రాష్ట్ర ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీ చేసింది. దీనికి పోలీసు, రవాణా శాఖ అధికారులు సహకరించారు. అక్కడ ఉన్న ఒక సైకో మంత్రి తన సైకో విన్యాసాలను అన్నిటిని కూడా ప్రదర్శించిండు. మీటింగ్కు రాకుండా అడ్డుగోడలు కట్టాలని, అడ్డుపడాలనే ప్రయత్నం చేస్తే అడ్డుగోడలను దూకి అడ్డుపడలను తొక్కుకుంటా ఖమ్మం జిల్లా ప్రజలు ఆ సభకు వచ్చి అత్యంత గొప్పగా విజయవంతం చేసిండ్రు. సభలో ప్రస్తావించిన అంశాలనే కాకుండా కేశవరావు గారు, నామ నాగేశ్వరరావు గారు, హరీష్ రావు గారు, తారక రామారావు గారు, ఇలా చెప్పుకుంటూ పోతే అసలు నక్క తప్ప మిగతా కుక్కలన్నీ కూడా బయటకు వచ్చి అదే పనిగా ఉదయం నిన్న రాత్రి నుంచి మొరగడం మొదలుపెట్టినాయి. రాహుల్ గాంధీ గారు ఎవరు, ఏ హోదాలో వస్తాడు, ఏ హోదాలో మాట్లాడతాడని. నేను అడగదలుచుకున్న తండ్రి కొడుకులను, మీలాక కక్కుర్తి కుటుంబం కాదు, మీలాక లక్ష కోట్ల దోపిడీకి పాల్పడిన కుటుంబం కాదు, మీలాక ఒక్కరోజు కూడా ఆలస్యం చేయకుండా మంత్రి పదవులను పంచుకొని పంచపక్ష ప్రమాణాలుగా తిన్న తిండిబోతులు కాదు. గాంధీ కుటుంబము దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీతో సహా దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబము. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం చచ్చిపోయినా, పార్టీ చచ్చిపోయినా, కేంద్రంలో అధికారం కోల్పోయినా, తెలంగాణలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా రెండు వేల నాలుగులో కరీంనగర్ జిల్లాలో ఇక్కడి ప్రజలకు మీ మనసులో ఉన్న ఆలోచన, మీ కోరిక నాకు తెలుస్తూ నేను నెరవేరుస్తా అని చెప్పిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట తప్పకుండా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కుమారుడే కాదు, ఆ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా రాహుల్ గాంధీ గారు పనిచేసిండ్రు. పది సంవత్సరాలు కేంద్రంలో ప్రభుత్వం ఉన్న ఏ మంత్రి పదవి, ప్రధానమంత్రితో సహా పదవులను త్యాగం చేసిన నాయకుడు రాహుల్ గాంధీ. దేశ సమగ్రతకు భంగం కలిగిస్తున్న భారతీయ జనతా పార్టీ విచ్ఛిన్నకర రాజకీయాలను ప్రజల ముందు పెట్టడానికి, ప్రజలందరినీ కూడగట్టడానికి నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మండు టెండల్లో, మంచు కొండల్లో, వానలు తడుస్తూ గొప్ప త్యాగానికి పాల్పడి ఈ దేశాన్ని కాపాడడం కోసం తను సర్వం త్యాగం చేయడానికి ముందుకొచ్చిన నాయకుడు రాహుల్ గాంధీ గారు. అంటే మీలాగా ప్రజల్ని మోసం చేసి ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని ఆస్తులు సంపాదించుకొని టీవీలు పేపర్లు పెట్టుకొని వేల కోట్ల రూపాయలు వందల ఎకరాల ఫామ్ హౌజులు సంపాదించుకొని కుటుంబం మొత్తం పదవులను అనుభవించి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి విధ్వంసం చేసి చెరుకు తోటలల్లో అడవి పందులు పడి తిన్నదే కాకుండా చేసిన విధ్వంసం లాక మీ కుటుంబం అంతా తెలంగాణను విధ్వంసం చేసిన కుటుంబం లాంటి కుటుంబం కాదు. కాబట్టి రాహుల్ గాంధీ గారికి తెలంగాణలో రావడానికి అర్హత లేదా అని నేను అడుగుతున్నా. రాహుల్ గాంధీ గారి కంటే ఈ దేశంలో ఇంకెవరికైనా ఈ తెలంగాణలో పర్యటించే అర్హత ఉందా?
పదవులను త్యాగం చేసి, ప్రాణాలను త్యాగం చేసి ఇచ్చిన మాట కోసము తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును చేసిన గొప్ప త్యాగాల కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ గారికి ఒకవేళ తెలంగాణలో పర్యటించే అర్హత లేదు అని అంటే, మరి మీరు అంటగాగుతున్న నరేంద్ర మోడీ గారికి ఉందా తెలంగాణలో పర్యటించే హక్కు? మీలాగా దోపిడీకి పాల్పడలేదు కాబట్టి రాహుల్ గాంధీ గారికి అర్హత లేదా? ఏ రకంగా మీరు రాహుల్ గాంధీ గారి అర్హత గురించి మాట్లాడతారు? అసలు మీకున్న అర్హత ఏంది? ఒకడు పిట్టల దొర, ఒక ట్విట్టర్ పిట్ట, ఇంకొకడు సారాలో సోడా పోసే సారాయి మంత్రి. భూమికి మూడు అడుగులు ఉన్నోడల్లా రాహుల్ గాంధీ గారిని నీకేం అర్హత ఉందని అడుగుతుండ్రు. అసలు నువ్వు ఎంత పొడుగున్నావు ఎప్పుడైనా టేపు పెట్టి కొలిచి చూసుకున్నావా మంత్రి గారు? మీరా రాహుల్ గాంధీ గారి అర్హత గురించి మాట్లాడడానికే? కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా రాహుల్ గాంధీ గారి తెలంగాణ పర్యటనకు అర్హత ఉందా లేదా అన్న ప్రశ్న అసలు లేవనెత్తుతాడా? లేవనెత్తితే వాళ్ళను మనిషి అనాలనా, కంచర గాడిద అనాలనా నాకైతే అర్థం కాలే. అదేవిధంగా పేదలకు, అత్యంత నిరుపేదలను ఆదుకోవడమే కాంగ్రెస్ లక్ష్యం. రాజ్యాంగం రచించినప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చైర్మన్గా నియమించి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించి ఓబీసీలకు విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాల రిజర్వేషన్లు ఇచ్చి చట్టసభలలో కూడా మహిళలకు రిజర్వేషన్లు ఉండాలని మహిళా బిల్లును తీసుకొచ్చి స్థానిక సంస్థలలో మహిళలకు రిజర్వేషన్లు ఇచ్చి ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్న ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించి యువకులకు హక్కు కల్పించి అన్ని రకాలుగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇదే కాదు, రెండు వేల నాలుగు ఎన్నికల కంటే ముందు రైతు రుణమాఫీ విషయంలో కానీ, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, ఉచిత కరెంటు విషయంలో కానీ, ఆరోగ్యశ్రీ పథకం విషయంలో కానీ, జలయజ్ఞం విషయంలో కానీ కాంగ్రెస్ పార్టీ చెప్పిన దానికంటే చేసింది చాలా ఎక్కువ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే తప్పిందేందో చెప్పమని నేను టీఆర్ఎస్ నాయకులను సూటిగా అడుగుతున్నా. ఉచిత కరెంటు ఇస్తామని చెప్పినాం. ఆ రోజు చాలామంది కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాలన్నారు, ఇచ్చి చూపించినాం. ఆనాడు డెబ్బై ఐదు రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వందల రూపాయలు చేస్తామని చెప్పినాం, రెండు వందల రూపాయలు చేసినాం. ఏడు గంటలు ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పినాం, తొమ్మిది గంటలు ఉచితంగా కరెంట్ ఇచ్చినాం. రైతులకు రుణమాఫీ చెప్పకుండానే డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ.
ప్రైవేట్ యూనివర్సిటీలల్లో నేషనల్ లెవెల్లో ఉండే ప్రైవేట్ యూనివర్సిటీలు ఇస్తే రిజర్వేషన్లు అని అంటే పార్లమెంట్లో శ్రీమతి సోనియా గాంధీ గారు బీసీలకు రిజర్వేషన్లు ఉండాలని ఆ రోజు పార్లమెంట్లో చేసిండ్రు. అదేవిధంగా ఈరోజు కరోనా వచ్చిన సందర్భంలో పేదలు బ్రతకడానికి కష్టంగా ఉన్నప్పుడు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి వంద రోజుల పని గ్యారంటీ తీసుకొచ్చి పేదలకు పని కల్పించి బ్రతకడానికి ఉపాధి కల్పించింది కాంగ్రెస్ పార్టీ. సమాచార హక్కు చట్టాన్ని తీసుకొచ్చి పరిపాలనలో పారదర్శకత ఉండాలి, ప్రజలకు వివరించాలని తీసుకొచ్చిన party. Right to education act తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఫుడ్ సెక్యూరిటీ చట్టాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడికి తినడానికి ప్రభుత్వమే తిండి కల్పించాలి అని చట్టాన్ని తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇన్ని పథకాలను భాక్రానంగల్ డ్యామ్ నుంచి నాగార్జున సాగరు, శ్రీశైలము, జూరాల, ఎస్ఆర్ఎస్పి, కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగరు, హంద్రీ నీవా ఇలా చెప్పుకుంటూ వెళ్తే భారతదేశంలో కశ్మీర్ నుంచి సౌత్లో కన్యాకుమారి వరకు కట్టిన సాగునీటి ప్రాజెక్టులు అన్నిటినీ కాంగ్రెస్ పార్టీ కట్టింది. ఈ దేశంలో ఒక లక్ష ఏడు వేల గ్రామాలకు విద్యుత్ సరఫరాను అందించింది కాంగ్రెస్ పార్టీ. ప్రతి తండాలో సింగిల్ టీచర్ స్కూళ్ళను పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ప్రాథమిక పాఠశాలలు ప్రతి కిలోమీటర్కు, ప్రాథమిక ఉన్నత పాఠశాలలు ప్రతి మూడు కిలోమీటర్లకు, ప్రతి పది కిలోమీటర్లకు హై స్కూల్సు, ప్రతి మండలంలో జూనియర్ కాలేజు, ప్రతి నియోజకవర్గంలో డిగ్రీ కాలేజు, ప్రతి రెవెన్యూ డివిజన్లో ఇంజనీరింగ్ కాలేజు, ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి పేదలందరికీ విద్యను అందుబాటులోకి తీసుకొచ్చిన party Congress party. Public sector units N F C కావచ్చు, లేకపోతే బిహెచ్ఎల్ కావచ్చు, హెచ్ఏఎల్ కావచ్చు, ఎయిర్ ఇండియా కావచ్చు, టెలికాం కావచ్చు, ఎయిర్లైన్స్ కావచ్చు, రైల్వేస్ కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, ఇట్లా అన్ని రకాల పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ని తీసుకొచ్చి కోట్లాది ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ దేశం కోసం కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. పది సంవత్సరాలలో మీరు చేసింది నిక్కచ్చిగా ఒక విషయం చెప్పండి. ఇవాళ ఈ నగరానికి, ఈ రాష్ట్రానికి ఆదాయం తెచ్చిపెడుతున్న IT కంపెనీలను కాంగ్రెస్ తెచ్చింది. ఔటర్ రింగ్ రోడ్ కాంగ్రెస్ నిర్మించింది. అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కాంగ్రెస్ నిర్మించింది. ఫార్మా ఇండస్ట్రీ కాంగ్రెస్ తీసుకొచ్చింది. మెట్రో రైలు కాంగ్రెస్ తీసుకొచ్చింది. మీరు తెచ్చింది ఏంది? నికరంగా జన్వాడలో నువ్వు ఫామ్ హౌస్ కట్టుకున్నావు, కొంచెం అసుటు అవుతే శంకర్పల్లిలో కవిత గారు ఫామ్ హౌస్ కట్టుకురు, అజీజ్ నగర్లో హరీష్ రావు గారు ఫామ్ హౌస్ కట్టుకురు, గజ్వేల్లో కేసీఆర్ ఫామ్ హౌస్ కట్టుకున్నారు. టీ న్యూస్ పెట్టుకుర్రు, టెన్ టీవీ కొనుక్కుర్రు, టీవీ నైన్ పెట్టుకుర్రు, ఎన్టీవీలో షేర్లు కొనుక్కున్నారు.
గుమస్తా తెలంగాణ పేపర్ పెట్టుకున్నారు. ఇవి తప్ప జాతికి అంకితం చేయగలిగిన ప్రాజెక్టు ఏదైనా మీరు తెచ్చిండ్రా?